So welcome back my YouTube channel althaf family vlogs 143. ఇంకా ఈరోజు టాపిక్ ఏంటంటే ఒక నా youtube జర్నీ గురించి చెప్తున్నమాట. అంటే మనం పెద్ద కాదు, జస్ట్ నేను అంటే సక్సెస్ వచ్చింది కాబట్టి చెప్తున్నా. మనకి పెద్ద యూట్యూబర్ అనే కాదు, జస్ట్ సక్సెస్ వచ్చింది కదా దాని గురించి చెప్తున్నా అన్నమాట. ఇంకా ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను youtube start చేసిన ఫస్ట్లో అంటే ఒక వన్ ఇయర్ లోపే, అంటే వన్ ఇయర్ అయిపోయిన వన్ ఇయర్ లోపు 1000 సబ్స్క్రైబర్స్ వచ్చారు. 1000 సబ్స్క్రైబర్ దాటిన తర్వాత ఒక 2-3 మంత్స్కి ఆల్మోస్ట్ ఎక్స్పెక్ట్ చేయలేమన్నమాట. అస్సలు ఎక్స్పెక్ట్ చేయలేదు ఇంతమంది సబ్స్క్రైబర్స్ వస్తారని. ఆల్మోస్ట్ 20,000 మంది సబ్స్క్రైబర్స్ వచ్చారన్నమాట. ఆల్మోస్ట్ నేను షాక్ అయిపోయినా. అది మరి ఫుల్ లెంత్ వీడియోస్కి అస్సలు రావట్లేదు, ఓన్లీ షార్ట్ వీడియోస్ మాత్రం చాలామంది అంటే చాలామంది చూస్తారు అన్నమాట. ఆల్మోస్ట్ ఒక 20,000 మంది 30,000 మంది అలా చూసేవాళ్ళు అన్నమాట షార్ట్ వీడియోస్ మాత్రం. ఫుల్ లెంత్ వీడియోస్ మాత్రం ఇప్పటికీ అప్పుడు కాదు ఇప్పుడు కూడా ఎవరు చూడరు అన్నమాట. ఫుల్ లెంత్ వీడియోస్ మాత్రం, షార్ట్ వీడియోస్ మాత్రం చాలామంది చూస్తారు అన్నమాట. ఇంకా ఫైనల్గా ఆల్మోస్ట్ ఇంకా వన్ ఇయర్ దాటినాక వన్ ఇయర్లో 1000 సబ్స్క్రైబర్ వచ్చారు. వన్ ఇయర్ దాటినాక 2-3 మంత్స్కి 20,000 మంది సబ్స్క్రైబర్ వచ్చారు అన్నమాట. నేను షాక్ అయిపోయినా. ఇంకా కొన్ని కొన్ని దాటుకుంటూ పోవాలన్నమాట యూట్యూబ్లో. ఇంకా కొన్ని తెలుసుకున్నామాట, కొన్ని కొన్ని తెలుసుకున్నామాట. ఇంకా కొన్ని ఆప్షన్ దాటుకుంటూ పోతే మనకు ఈ విధంగా ఏదో ఇలా వస్తుంది, ఇది వస్తుంది అని తెలుసుకున్నామాట. ఇంకా ఫైనల్గా 20,000 సబ్స్క్రైబర్స్ వచ్చిన తర్వాత మనకి ఫైనల్గా గూగుల్ పిన్ అనేది రావాలన్నమాట. గూగుల్ యాడ్సెన్స్ పిన్ రావాలన్నమాట. ఆల్మోస్ట్ మనకి అది వచ్చిందంటే ఇక మనం సక్సెస్ అయిపోయినట్టే. దాని గురించి ఆల్మోస్ట్ చాలా అంటే చాలా కష్టపడ్డా. చాలా అంటే ఇంకా ఇంకే ఏ వీడియోస్ పోవట్లేవు. అంటే చేస్తున్నా కానీ షార్ట్ వీడియోస్ తీస్తున్నా కానీ ఓన్లీ 20,000 మంది 30,000 మంది చూస్తారు. మనకి కావాల్సింది 90 రోజుల్లో కోటి వ్యూస్ రావాలి, అంటే 10 mm వ్యూస్ రావాలన్నమాట. లేకపోతే ఫుల్ లెంత్ వీడియోలోనే 4000 వాచ్ అవర్స్ అనేది కంప్లీట్ కావాలి. నాది ఫుల్ లెంత్ వీడియోస్ పోవట్లేదు. ఇక్కడ షార్ట్ వీడియో తీస్తున్నా కానీ 20,000 మంది 30,000 చూస్తున్నారు కానీ 90 రోజుల్లో మనకి కోటి వ్యూస్ అనేది చాలా కష్టం కదా. ఇంకా అలాంటిది ఇంకా కొద్దిగా అలాగే చేసుకుంటూ పోయినా నా బై లక్ నా అదృష్టం ఒక గ్లాస్ అనేది పగిలిపోయింది అనమాట. ఇంకా గ్లాస్కి నాకు కొద్ది దెబ్బ తగిలినాయి. అదే వీడియోని కొద్దిగా షార్ట్ వీడియో పెట్టినా అనమాట. అది పెట్టిన ఒక 3 డేస్కే ఆల్మోస్ట్ ఉన్నది పోయిందన్నమాట. ఆల్మోస్ట్ ఇంకా ఫస్ట్ 1M 2M 3M అలాంటిది 7 mm వచ్చిందన్నమాట. 7 mm వ్యూస్ దాటింది ఆ ఒక్క వీడియోకి. ఇంకో వీడియోకి 4.2 M దాటింది. అలా ఇంకా ఫైనల్గా ఇంకా రెండు వీడియోలు కలిపి 10 mm వ్యూస్ పైన పోయినాయి అన్నమాట. ఓన్లీ 90 రోజులే, 90 రోజులు దాటలేదు. ఇంకా ఆల్మోస్ట్ ఒక 40 రోజుల్లోనే అది ఇంకా 10 mm వ్యూస్ అనేది దాటింది అన్నమాట. ఇంకా ఫైనల్గా నాకు నా మెయిల్కి మెసేజ్ వచ్చిందన్నమాట, ఆ గూగుల్ యాడ్సెన్స్ పిన్కి అప్లై చేసుకోండి అని. ఇంకా ఫైనల్గా గూగుల్ యాడ్సెన్స్ పిన్కి అప్లై చేసిన ఒక 10 రోజులకే నాకు గూగుల్ యాడ్సెన్స్ లెటర్ రావడం జరిగింది. ఇంకా సక్సెస్ అయినట్టే అనమాట. కానీ ఇంకొకటి తెలియంది ఏమంటే, ఇంకొకటి మనం ఫస్ట్ పేమెంట్ రావాలంటే $100 అనేది కంప్లీట్ కావాలి. $100 కంప్లీట్ కావాలంటే ఇంకా చాలా అంటే చాలా, అదే మన ఫుల్ లెంత్ వీడియో చూడాలన్నమాట. ఫుల్ లెంత్ వీడియో చూస్తేనే ఆల్మోస్ట్ మన $100 అనేది కంప్లీట్ అయిపోతుంది. అది ఆల్మోస్ట్ 1 ఇయర్ లోపు కంప్లీట్ చేయొచ్చు, 1.5 ఇయర్లో కంప్లీట్ చేయొచ్చు. కానీ నా బై లక్, నా అదృష్టం ఎలా ఉందో తెలియదు, కానీ కొన్ని కొన్ని వీడియోస్ తీసుకుంటూ పోయినా కొంతమంది సపోర్ట్ చేసిరు. అలా సపోర్ట్ చేసిన అందువలన ఫస్ట్ నాకు 20 అంటే సారీ $20 కంప్లీట్ అయింది అనమాట. ఫస్ట్ ఆల్మోస్ట్ ఒక 1 మంత్ బ్యాక్. 1 మంత్ అయిపోయిన తర్వాత ఇప్పుడు దగ్గర దగ్గర $40 దగ్గరలో ఉన్నా అన్నమాట. $40 దగ్గరలో ఉన్నా. గట్టిగా కష్టపడితే మనకి పెద్ద ఇబ్బంది ఏం లేదు, $100 ఈజీగా అయిపోతాయి. కాబట్టి ఇప్పుడు కేవలం మీ సపోర్టే నాకు కావాల్సింది. మీరు నా వీడియోస్ లాంగ్ వరకు చూసి, ఎండ్ వరకు చూసి లైక్ చేసినాకో మీ తరపు నుంచి 5 మెంబర్స్కి ఎక్కిపోతుంది అన్నమాట. ఫ్రెండ్స్ కానీ మన ఫ్యామిలీ మెంబర్స్ కానీ ఎవరైనా చూస్తున్నట్టయితే ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తే 100% నేను అనుకున్న గోల్కి 100% రీచ్ అయిపోతా అన్నమాట. దగ్గరలో ఉన్న సక్సెస్కి మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. ప్లీజ్ సపోర్ట్ చేయండి. ఆల్మోస్ట్ ఇంకా $40 దగ్గరలో ఉన్నమాట, $40 దగ్గరలో ఉన్న ఒక 3-5-4 డేస్లో అది కంప్లీట్ అయిపోతుంది. మీరు సపోర్ట్ చేస్తే ఆల్మోస్ట్ ఇంకా 1 మంత్కే ఇంకా ఎక్కువ అంటే $60 $70 అలా కంప్లీట్ కావచ్చు. అదే మీ చేతుల్లో ఉంది. ఖచ్చితంగా మీరు సపోర్ట్ చేస్తారని అనుకుంటున్నా. మీరు సపోర్ట్ చేస్తే 100% నేను అనుకున్న గోల్కి రీచ్ అయిపోతా. ప్లీజ్ సపోర్ట్ చేస్తారని అనుకుంటూ మీ family man Althaf family vlogs 143.